Hi hello welcome to Deepu's Diary. ఇది పనీర్ పులావ్ అండి. సో దానికోసం ముందుగా పనీర్ అనేది మనం తీసుకుని కట్ చేసుకోవాలి క్యూబ్స్ లాగా. సో ఇది డీప్లో పెట్టేశారు. సో కొంచెం వాటర్లో పెట్టినాక, హాట్ వాటర్లో పెట్టినాక మనం కట్ చేసుకోవాలండి. సో కొంచెం కష్టమైపోయింది కట్ చేసుకోవడం డీప్లో పెట్టడం వల్ల, ముందే బయట పెట్టలేదు. సో ఇది కొంచెం కట్ చేసుకోవాలండి. సో బాగా ఆరిపోయినాక కట్ చేసినాము. అలానే ఒక గిన్నెలోకి కొంచెం పెరుగు, కొంచెం పసుపు, కారం, ఇంకా ఉప్పు కూడా యాడ్ చేసుకుని ఇది బాగా కలుపుకొని అప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టిన పనీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది ఆశ షూట్ చేసండి, సో అందుకే కొంచెం సరిగ్గా రాలేదు, ఏమనుకోకండి. సో ఇది పర్ఫెక్ట్గా ఇలా కలుపుకున్నాక అప్పుడు మనం ఈ పనీర్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకుని ఇంకా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ పెట్టుకుని ఇందులో మీరు గరం మసాలా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయొచ్చండి, ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్ కోసం, ఫ్లేవర్ కోసం అనమాట. సో ఇలా బాగా కలిపేసుకుని ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇవి చక్కగా అంటే గోల్డెన్ బ్రౌన్ లాగా అయితే మనకి బాగుంటుంది. సో అంటే రైస్ వేసినప్పుడు అవి ఇలా మెత్తగా ఇలా పగిలిపోకుండా చక్కగా క్యూబ్స్ లాగానే ఉండాలి కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ అయిపోవాలి. ఇలా కొత్తిమీర కూడా రెడీ చేసుకున్నాను కడిగేసుకుని. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ అయితే సరిపోతుంది. తర్వాత మనం దాకా పెట్టేసుకున్నాం ఇంకా రైస్ కోసం. మామూలుగా బిర్యానీ దినుసులు జస్ట్ ఆకు, చెక్క, లవంగం, యాలకులు వేసాను అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పచ్చి బఠానీ, ఇంకా జీడిపప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఫ్రై చేసుకుని, అలానే పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసుకుని తర్వాత రైస్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేద్దాము. తడి లేకుండా మొత్తం ఇది ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనం రైస్ ఇప్పుడు one is one is to two water పోయడమేనండి. Common అదే జనరల్గా మనం బిర్యానీ రైస్కి పోసేదే. సో తర్వాత ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్గానే అనిపిస్తే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది కొంచెం ఫస్ట్ బాయిల్ రావాలి. ఆ తర్వాత బాయిల్ వచ్చాక ఇంకా నేను సిమ్లో పెట్టేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఒక థర్టీ మినిట్స్ అలా వదిలేసేయండి. పర్ఫెక్ట్గా ఫ్లేకీ ఫ్లేకీగా మనకి పలావ్ అనేది చాలా సూపర్ సూపర్గా వస్తుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. సో సాటర్డే టైమ్స్ అలా చేసుకోవచ్చు. మా మమ్మీ అయితే దీనికి కాంబినేషన్ చికెన్ కర్రీ కూడా వండారు. సో ఈ రెసిపీ అయితే నేను షూట్ చేశాను. ఆల్రెడీ నేను చికెన్ కర్రీ చాలా చాలా వీడియోస్లో పెట్టాను. సో ఇదండి రెసిపీ. నచ్చితే లైక్ చేయండి. Bye bye.